నిన్న తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేశాడు. అధికారులు మీరు సరిగ్గా పనిచేయకపోతే అది ప్రభుత్వానికి ఇబ్బందికరంగా వెళ్తుంది, చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుంది, దయచేసి మీరు అర్థం చేసుకోండి ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడాడు. ఆ మాట విన్నాక ఎవరికైనా కానీ ఏమర్థమైంది తెలుసా? ఎవడు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చర్చలు జరగకుండా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఇదిగో పలానా ఒక గ్రామంలో ఎంత గ్రామంలో ఎంత ఇష్యూ జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారే, పలానా మండలంలో ఏదైనా ఇష్యూ ఏదైనా జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే, పలానా ఊర్లో ఊరు పేరు లేనోడు ఎవడైనా కొట్టుకుంటే వాడు వైసీపీ కన్ను వేసేసి వాడు వైసీపీ నాయకుడే, ఇదిగో దౌర్జన్యం అని చెప్పి మీడియాలో చూపించి మీరు దాన్ని ప్రస్తావించి అదిగో జగన్మోహన్ రెడ్డి గారే. ప్రతి అంశాన్ని నిజంగా ఆయనకి సీఎం స్థాయి అధికారికి గ్రామాల్లో ఇదిదని ఏముంటుంది, ఇష్యూస్ బేస్ మీద వెళ్తాడు, లోకల్ నాయకులు ఎందుకు, వీళ్ళందరూ తీసి పడేశారు. ప్రతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ముడిపడేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది జనాల్లో కలిగించాలనే ఆలోచన మీరు ప్రయత్నం చేశారు. ఈరోజు అది మీకు తగులుతుంటే మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఇది మొదలుపెట్టిందే మీరు కదా. ఇలాంటి దరిద్రపు కొట్టు రాజకీయాలు మొదలుపెట్టింది మీరు. గ్రామ స్థాయిలో పోలీసులు వారు కానీ లేకపోతే వీళ్ళందరూ ఏ విధంగా దానికి గట్టిగా కష్టపడి పనిచేయాలి, గ్రామ స్థాయిలో ఎమ్మెల్యే గారి మాట వినాలి, గ్రామ స్థాయిలో నాయకులు మాట వినాలి, ఇలాంటివన్నీ పూర్తి స్థాయిలో గొడవలు కానీ ఏదైనా కానీ వాళ్ళే క్లియర్ చేసేయాలనే ఆలోచన కాకుండా ప్రతి గ్రామంలో జరిగే సీఎం స్థాయి, ప్రతి గ్రామంలో జరిగే సీఎం స్థాయి అనే లేక ఏమైపోయింది అక్కడ? ఏమైపోయింది? ఈరోజు అదంతా మీరు అనుభవిస్తూ ఉన్నారు. అంటే సీఎం స్థాయి అధికారికి ఇష్యూస్ బేస్డ్ మీద ఉంటే దాని ప్రతిదీ ఏంటి ఐదని చూడాలి. ఏడ ఏడాడ జరిగినవన్నీ సీఎం కంటించేసి గబ్బు గబ్బు చేసుకొని ఈరోజు మీరు మేము మీరు మేము మాకు కట్ అయిపోయింది మాకు కట్ అయిపోయిందని బాధపడుతూ ఎవరున్నారు? ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ గారు, మీ ప్రభుత్వానికి నెగిటివ్ ఇంపాక్ట్ ఎంతలా ఉందంటే మీకు తెలియట్లా. మేము సూపర్ సిక్స్లో అప్పుడే పింఛన్లు ఇచ్చేసాం, అన్నా క్యాంటీన్లు పెట్టేశాం, గ్యాస్ సిలిండర్లు అమలు చేసాం. సూపర్ సిక్స్ అనేది పింఛన్లు గ్యాస్ సిలిండర్లు కాదు. తల్లికి వందనం, రైతు భరోసా, ఉచిత ఇసుక అన్నారు, అది లేదు. మహిళలు పదిహేను వందలు అన్నారు, బీసీలకి నాలుగు వేలు యాభై వేలకి అన్నారు, నిరుద్యోగులకి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, తర్వాత నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. ఇంకా చాలా ఉన్నాయి మీ సూపర్ సిక్స్లో. మీ టైం ఇంకా నాలుగేళ్ళు ఉంది, అప్పుడే ఎనిమిది నెలలు అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే అన్నందుకు మీకు ప్రజల్లో చీత్కారాలు మొదలైనవి. చీత్కారాలు మీకు తెలియట్లా. ఈ భారతదేశ చరిత్రలో ఎక్కిన ఆరు నెలలకే ఒక ప్రభుత్వానికి వ్యతిరేకత తెచ్చుకున్న ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఉచిత ఇసుక అన్నారు, ఏది? మద్యం మారుస్తా అన్నారు, ఏది? మద్యం తక్కువ ధరలకు అన్నారు, ఏది?
ప్రతి ఇష్యూ ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. ఎంతలా అంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా చర్చలు జరిగేలా చేశారు, కానీ పరిపాలన పరంగా చర్చలు జరగకుండా చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి మీ పరిపాలనకి చర్చ జరిగేలా మొదలైంది. ఆ రోజు మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇదిగో ఏమీ చేయలేదు ఏమీ చేయలేదని బూదర మాటలు చెప్పారు, ఈరోజు ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారి మార్కు కనిపిస్తుంది. ప్రజల మైండ్ సెట్ అనేది ఎంతలా మారుతుంది ఈరోజు మీకంతా చూపించలేకపోతుంటారు గ్రౌండ్ లెవెల్లో. ఇది ఖచ్చితంగా రాబోయే నాలుగేళ్ళు మీకు ఈ ప్రభుత్వాన్ని నడపడం చుక్కలు కనిపిస్తాయి. చుక్కలు ఎలా అంటే ఏం చేయకపోయినా ప్రజా ఆగ్రహం ఉంటుంది. ప్రజలు సామాన్యులు ఎంత ఆగ్రహంగా ఉంటారో అంత ఆగ్రహంగా ఉంటారు. అన్నీ చేసిన వ్యక్తిని పక్కన పెట్టాం, ఏమీ చేయని వాళ్ళని నెత్తిని తెచ్చుకున్నాం, ఈ నెత్తిని తెచ్చుకోవడానికి కారకులు వీళ్ళు చెప్పిన మాటలే కదా అని చెప్పి నిజంగా ఎంత ఆగ్రహంగా ఉంటారంటే అంత ఆగ్రహంగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు, అధికారుల మీద పెట్టేసి వీళ్ళని పెట్టేసి వాళ్ళ పెట్టేసి కదా, అంతిమంగా మీ కూటమి ప్రభుత్వ అధినేతలు సరిగ్గా పనిచేయట్లేదు, అది గ్రహించుకోండి. పూర్తి దాని మీద చిత్తశుద్ధితో పనిచేయండి. మీరు క్షమాపణలు అడిగారు నిన్న, ఎస్, ఆ క్షమాపణలకు అర్థం కానీ అది కూడా తీసుకుని రండి. అక్కడ చైర్మన్ గారిని సస్పెండ్ చేయాలా, అంటే ఆయన వేటు వేయాలా, లేదా ఈవో గారి పైన వేటు వేయాలా, అసలు ఆ బోర్డే మార్చేసేయాలా, వీటి మీద వీటి మీద బాధ్యత తీసుకొని వీటి మీద చేయండి. Because TTD చరిత్రలో ఎటువంటి తొక్కిసలాట ఇంతవరకు జరగల, మరణాలు జరిగినాయి తొక్కిసలాట, ఇది అతిపెద్ద ఘోరం తప్పిదం. వెంకటేశ్వర స్వామి వారు ఆగ్రహంగా ఉన్నారు, దయచేసి జాగ్రత్త వహించండి, దయచేసి దాని బోర్డు అన్న మార్చండి. ఇది మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఇది.